హార్డ్ క్వశ్చన్ అడుగుతాను.
ప్లీజ్.
మంచు ఫ్యామిలీ ఎడ్యుకేషన్లో సంపాదించిన డబ్బులు తీసుకొచ్చి సినిమాల్లో పాడి చేస్తారు అని ఒక కామెంట్ ఉంది. What
సినిమాలో ఎలాగ పాడు చేస్తున్నావు
అంటే మీన్ ఇంతకుముందు మీరు చాలా సినిమాలు తీశారు, వాటిలో ఫ్లాప్స్ ఉన్నాయి,
అంటే ఇప్పుడు నేను డబ్బులు అంటే ఇప్పుడు ఒకటి చెప్తాను.
Investment only, right?
రిటర్న్ ఉంటే ఇన్వెస్ట్మెంట్. బట్ మీరే చెప్పారు పెర్ఫామ్ సరిగ్గా చేయలేదు నాన్నగారు సినిమాలు నా
అవును, కానీ ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా నా ఓన్ బ్యానర్ ఓన్ సినిమాలు తీశాను నేను. ఓన్లీ మోసగాళ్ళు నా ఇదే కదా నా ఓన్ సినిమా అయింది జిన్నా. దానికి ముందు ఏడు సంవత్సరాలు మా హోమ్ బ్యానర్ తీయలేదు కదా నేను.
ఏదో పైన లక్ష్మీ ప్రసన్న అని, లేకపోతే మీరు మీ హర్యానా బిర్యానీ పెట్టినవి, లేకపోతే
లేదే, హోమ్ బ్యానరే కాదే. ఏడు సంవత్సరాలుగా ఏ సినిమాలు తీశాను బిఫోర్ మోసగాళ్ళు? అన్నీ బయట సినిమాలే కదా.
సో అయితే
అని ఇది రెండో క్వశ్చన్ మీరు అడిగేది, ఏమన్నా డబ్బులు తీసుకొచ్చి పాడు చేస్తారు అంటే ఇక్కడ డబ్బులు తీసుకొచ్చి పాడు చేస్తారనే సినిమా ఖర్చు ఎక్కడ ఎక్కువ అయ్యేది? మేకింగ్లోనే కదా. మేకింగ్ ఎవరికి వెళ్తుంది డబ్బు?
Industry.
కార్మిక కార్మికులకే కదా. అంటే కార్మికులకి డబ్బులు వెళ్ళేది చెడగొట్టడమా?
కాదు కాదు మీరు రాంగ్, అలా కాదు అలా కాదు.
మీరు అనేది అదే కదా.
నేను ఏమంటున్నానంటే కష్టపడి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రన్ చేసి అక్కడ ఎంతో కొంత లాభము లేకపోతే ఇన్కమ్ సంపాదించిన డబ్బులు సినిమాల్లో నష్టపోతున్నారా అని పదం వాడదాం పోనీ.
ఓకే, ఎస్, నష్టం, that's a good thing. Now Sri Vidyanikethan Educational Trust is not my business. Please understand that.
This entire education institution and trust base.
It's a trust. Trust.
Okay, so trust money divert చేయడానికి లేదు.
Okay, that's a trust. ఎత్తి బొక్కలో వేసి ఏడు లెక్క పెట్టిస్తారు.